Audio Jungle.
ఏందండి దారుణం? ఆమంగల్లో ఈ రోజు పొద్దున ఒక పోలింగ్ బూత్ లో వంద మంది బీజేపీ కార్యకర్తలు కలిసి vamshi chand reddy గారి మీద ఇంత దాడికి పాల్పడ్డారు. మనుషుల్లా కాకుండా మృగాల్లాగా బిహేవ్ చేసి ఆయన కార్ మీద కార్ని రాళ్లతో కొట్టి ఆయన గన్మెన్ని, పిఏని, ఆయనని గాయపరిచినారు. ఆయన అన్కాన్షియస్ అయిపోయి పడిపోయినారు. ఇదంతా వాళ్ళు ఓడిపోతామనే భయంతో ఇది ఇట్లాంటివన్నీ చేస్తున్నారు. మనకి మా కార్యకర్తలను డిస్టర్బ్ చేసి ఎవరు ఎవరెవరి పోలింగ్ బూత్లలో వాళ్ళు పని చేసుకొని ఇవ్వకుండా ఉండడానికి ఇట్లా చేస్తున్నారు. నేను మా మా కార్యకర్తలకి, మా మనుషులకు ఒకటి, మా ఏజెంట్లకు ఒకటే చెప్పదలుచుకున్నాను, మీరు ఎవ్వరు కూడా ఎటువంటి గొడవలకు దిగకండి అన్నా. వంశన్న నేను చూసుకుంటా, మీరందరు ధైర్యంగా ఉండండి. మనం అందరం కూడా వంశన్నని గెలిపించుకుందాము. వాళ్ళ ఓటమి కోసమే వాళ్ళు ఇట్లా చేసింది అనేది మీరు దృష్టిలో పెట్టుకొని మీరు ఎవ్వరు కూడా ఎటువంటి గొడవలకు దిగకుండా మీరు మీరు పని మీ పని చేసుకోండి అన్న. దయచేసి ప్లీజ్ ఏ గొడవలు కూడా చేయకండి.
ఆ టేబుల్ ఫ్యాన్ తీసుకో, టేబుల్ ఫ్యాన్. ఏ లైవ్ లైవ్ పెట్టరా, ఫేస్బుక్ లైవ్.
లక్ష్మి లక్ష్మి ఎత్తు పట్టుకురాపో అట్నే.
అర్జున్ స్పీకింగ్ ఫేస్బుక్ మొత్తం లైవ్ పెట్టు.
సరిగా సరిగా మేడం పైకి ఇక్కడ.
రంగారెడ్డి జిల్లా నుంచి అండి.
ఏ లైవ్ లైవ్ పెట్టరా, ఫేస్బుక్ లైవ్.
కొంచెం ఆగు, కొంచెం ఆగు.
తొందరగా తీసుకెళ్ళి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.